బిడ్డలారా, రహస్యముగా చూచుతున్న దేవుడు మనకు ప్రతిఫలం ఇచ్చును. మన ఆత్మీయమైన జీవితంలో మనము రహస్యమైన పరిస్థితుల మధ్యలో, కూరుకుపోతున్న పరిస్థితుల మధ్యలో ఆయన మనల్ని చూస్తూ ఉన్న దేవుడు. కొన్నిసార్లు మన ఆత్మీయమైన జీవితంలో మనము కృంగిపోయే పరిస్థితులు, నిరుత్సాహమైన పరిస్థితులు మనకి కలుగుతూ ఉంటాయి. అన్ని విషయాలు అందరికీ చెప్పుకోలేని పరిస్థితులు కాబట్టి, ఏంటి నా పరిస్థితి, నా జీవితం ఇలాగ అయిపోయిందని మనకు మనం బాధపడవచ్చు. కానీ దేవుడు చెబుతున్నాడు, రహస్యముగా చూచుచున్న దేవుడను నేను, నీకు రహస్యముగా ప్రతిఫలమును అనుగ్రహించువాడు. నా దేవుడు నీకు రహస్యమైన ప్రతిఫలమని అనుగ్రహించడానికి సిద్ధముగా ఉన్న దేవుడు. నీ ఆత్మీయమైన జీవితంలో ఎటువంటి మానసిక సమస్యల మధ్యలో నీవు ఉన్నా, ఎవరు నీకు సహాయము ప్రతిఫలం ఇవ్వకపోయినా, నా యేసయ్య నీకు రహస్యమందు నీకు ప్రతిఫలం ఇస్తానని చెప్తా ఉన్నాడు. నీ యొక్క పడుతున్న మానసికమైన సమస్యల నుంచి ఈరోజు నేను విడుదల కలగచేసి నీకు ప్రతిఫలం ఇచ్చే దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడని వాక్యం రాయబడినట్లుగా రహస్యమైన స్థలములో దేవుడు నిన్ను చూస్తున్నాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి కోనేటి దగ్గర పడి ఉన్న వ్యక్తితో యేసయ్య చూసి అంటాడు, నీవు పడి ఉండుట స్థితిని నేను చూశాను కాబట్టి నిశ్చయముగా నువ్వు స్వస్థత పొందుకో అని దేవుడు చెప్పాడు. అతన్ని దేవుడు ముట్టి స్వస్థపరిచి బాగు చేశాడు. నీతో కూడా దేవుడు అదే మాట తెలియచేస్తున్నాడు. రహస్యముగా చూసి నీకు ప్రతిఫలం ఇచ్చే దేవుడు, ఆయన పేరు నజరేయుడైన యేసు. దేని గురించి?